Hello guys, welcome back to our channel Experiments with Prasad. Hey guys, ఇవాళ మన వీడియో వచ్చేసరికి ఒక ఎల్ఈడి బల్బ్ అనేది పనిచేయట్లేదు అనమాట. దాన్ని రిపేర్ చేద్దాం. సో ఇక్కడ నేనైతే ప్లగ్లో పెట్టి చూస్తే కనుక వర్క్ అవ్వట్లేదు. ఏం ప్రాబ్లం ఉందని చెప్పి పైన క్యాప్ అయితే తీసి చూశాను. తీసి చూస్తే ఇక్కడ వైర్లు కనుక చూసినట్టయితే తుప్పట్టు పైన అనమాట. ఇప్పుడు దాన్ని రిపేర్ చేద్దాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో గైస్, ఇక్కడ నేనైతే పై టాప్ ఓవర్ తీసేసి చూపిస్తున్నాను. చూపిస్తే అక్కడ ఇది అనమాట ఫేజ్ అనమాట. ఫేజ్ కనెక్షన్స్ అవి, ఫేజ్ న్యూట్రల్ అంటే మన ఇంటికాడ ఇచ్చే కనెక్షన్స్ వైర్స్ అనమాట అవి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు మనం అది బ్యాటరీ అనమాట. లోపల నేను ఏం చేశానంటే ఇన్వర్టర్ బల్బ్ అనమాట. ఇది కరెంట్ పోగానే ఆటోమేటిక్గా వెళ్ళే బల్బ్స్ ఇవి. ఇప్పుడు నేను టెస్ట్తో అక్కడ ఉన్న స్క్రూ అనేది రిమూవ్ చేస్తాను. అలాగే గైస్, మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. మన వీడియో కూడా లైక్ చేసి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ అనేవి మీరు ఇంటికాడ రిపేర్ చేసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో గైస్, మీరు ఇక్కడైతే పై టాప్ అయితే తీసి చూపించాను. లైట్ అనేది తీసి స్క్రూ తీసి చూపిస్తే లోపల ఒక బ్యాటరీ అయితే ఉంది. ఇంకే కనెక్షన్స్ అయితే లేవు. ఇప్పుడు ఈ బ్యాటరీ అనేది తీసేద్దాం మనం. ఇక్కడ క్లారిటీగా చూసారు కదా, లోపల రెండు బ్యాటరీ వైర్స్, రెండు ఫేజ్ న్యూట్రల్ వైర్స్ ఉన్నాయి అంతే. ఇప్పుడు మనం వీటి కనెక్షన్స్ ఒక వైర్లు అనేవి చూద్దాం. ఇక్కడ కనుక మీరు చూస్తే ఫేజ్ న్యూట్రల్ అంటే ఎన్ఎల్ అనేది ఫేజ్ న్యూట్రల్ అనమాట. అవి డైరెక్ట్గా కనెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఇది ఎందుకంటే హోమ్ మన ఇంటికాడ వాడే ఒక వోల్టేజ్ కరెంట్కి స్టాండర్డ్గా ఇవి వాడతారు. ఇది మన ఇంటికాడ వాడే పవర్ బట్టి ఇది వెలిగిద్ది. నెక్స్ట్ ఏంటంటే బ్యాటరీస్. ఇక్కడ కనుక మీరు చూస్తే చిన్న డ్యామేజ్ చూసారు పైన, అందుకని చెప్పి ఆ లైట్లు అనేది గ్లో అవ్వట్లేదు. కింద అయితే బాగానే వర్క్ అవుతుంది, పైన అయితే పోయినాయి. అవి కూడా సరి చేయాలంటే అవి ఈసారి నెక్స్ట్ మీకు ఎంతమంది కావాలి కింద కామెంట్ చేస్తే వాటి బట్టి నేను చేస్తాను. ఇప్పుడు కింద లైట్లు అయితే లేదు. ఇప్పుడు దానికి కావాల్సిన ఏంటంటే ఒక కేబుల్ అయితే కావాలన్నమాట. ఒక ఛార్జర్ కేబుల్ సరిపోద్ది. ఛార్జర్ కేబుల్ ఇంకొక end side charging port side cut చేసి ఇప్పుడు ఇక్కడ బ్యాటరీ ప్లేస్లో నేనైతే కనుక కేబుల్స్ అనేవి యాడ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ కనుక మీరు చూస్తే క్లారిటీగా చూపిస్తారు కదా, ఇక్కడ బ్యాటరీస్ ఉంది కదా, అవి అయితే ఫేజ్ న్యూట్రల్ వైర్స్, అవి బ్యాటరీ వైర్స్. ఇక్కడ రెడ్ అలాగే బ్లాక్ ఉన్నాయి కదా, ఆ రెండు వైర్స్ అనేవి. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న రెడ్ బ్లాక్ తీసుకొచ్చి బ్యాటరీ యొక్క ప్లేస్లో పెడతా ట్రై చేస్తాను. దానికంటే ముందు ఇక్కడ ఫేజ్ న్యూట్రల్ ఉన్నాయి కదా, ఆ రెండింటిని కామన్ చేయాలి. కామన్ అంటే రెండింటిని కలిపేయాలి. కలపకుండా కనుక ఈ రెండు వైర్లు పెట్టినంత మాత్రం ఎలగదు. ఇక్కడ కనుక మీరు చూస్తే సో గైస్ చూసారు కదా, ఇప్పుడు ఇక్కడైతే కనుక ఇప్పుడు నేను కనెక్ట్ చేసి చూపిస్తాను. అలాగే నెక్స్ట్ అనేది సోల్డరింగ్ అనేది చేస్తాను. సోల్డరింగ్ కూడా చేసి చూపిస్తాను. దీనికి సోల్డరింగ్ రాడ్ కావాలి. అలాగే గైస్ మీకు ఎన్నో వీడియోలు అడిగాను, మళ్ళీ అడుగుతున్నాను. సోల్డరింగ్ రాడ్ అయితే వితౌట్ ఎనీ కాస్ట్ కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను సోల్డరింగ్ రాడ్ అనేది చేస్తాను. అలాగే గైస్ ఇక్కడ ఈ సోల్డరింగ్ రాడ్ వచ్చేపటికి కాస్ట్ 70 రూపీస్ మాత్రమే నేను కొనుక్కున్నది. దాని యొక్క వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి, అలాగే దాని యొక్క లింక్ కూడా మీకు కావాలంటే కింద కామెంట్ చేస్తే నేను దాని లింక్ అనేది పంపిస్తాను. ఇప్పుడు నేను ఏం చేస్తాను, first of all battery plus minus పెడితే వెలిగేస్తుంది అంటే వెలగదనమాట, అలా పెట్టేసినంత మాత్రాన. ఇప్పుడు నేను టెస్ట్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ మీరు నేను ఎక్కడ పెట్టానంటే ప్లస్ అనేది బ్యాటరీది వైర్ పెట్టేసి నెగిటివ్ అనేది మైనస్ అనేది దానికి పెట్టాను. అప్పుడైతే లైట్ వెలుగుతుంది. అది కూడా చేసి చూపిస్తాను. మీరు ఏం చేస్తారంటే దీన్ని అలా కాదనుకుంటే రెండు బ్యాటరీ ఇచ్చే వైర్స్ ఇచ్చేస్తే వెలగాలనుకుంటే ఫేజ్ న్యూట్రల్ అనేవి ఉన్నాయి కదా, ఆ రెండింటిని నేను చెప్పి ఆ రెండింటిని కామన్ చేయాలంటే ఆ రెండింటిని కలిపేయాలి. ఇప్పుడు నేను వైర్స్ అనేవి కట్ చేసి చూపిస్తాను. ఇక్కడ చూస్తే నేను కట్ చేస్తుంది ఫేజ్ వైర్స్ అనమాట. ఫేజ్ న్యూట్రల్ వైర్స్ మన ఇంట్లో కట్ చేసే సప్లై వైర్స్. ఇప్పుడు నేను అలాగే బ్యాటరీ నెగిటివ్ కట్ చేశాను. ఇప్పుడు బ్యాటరీ పాజిటివ్ కూడా కట్ చేస్తున్నాను. సో చూస్తే నేను మొత్తం వైర్స్ అనేవి కట్ చేశాను. ఇక్కడ మీకు తెలుసు కదా వైర్లు అనేవి, ఈ వైర్లు అనేవి చాలా తుప్పు పట్టిపోయాయి. సో ఇప్పుడు మీకు తీసేలోపు ఊడిపోతుంది ఏకంగా, చాలా తుప్పు పట్టిపోయాయి అనమాట. ఇప్పుడు వీటిని ఏం చేద్దామంటే ఇప్పుడు పాజిటివ్ నెగిటివ్ వైర్స్ ఉన్నాయి కదా, వాటికి బ్యాటరీ కనెక్షన్ అయితే ఇస్తాను. ఇక్కడ నేను తీసేటప్పుడు ఒక వైర్ అనేది ఊడిపోయింది, ఇంకా పాజిటివ్ వైరు చాలా ఓల్డ్ అనమాట ఇవన్నీ, అందుకని చెప్పి ఊడిపోయాయి. ఇప్పుడు ఇది నెగిటివ్, ఈ పాజిటివ్ అనేది వైర్ ఉంది కదా, నేను కనెక్షన్ చేసి చూపిస్తాను మీకు. మీరు కనుక చేయాలనుకుంటే అలా. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారంటే ఈ స్లీవ్స్ అనేది తీయాలి. స్లీవ్స్ తీసి నేను డైరెక్ట్ కేబుల్కి అయితే కనెక్షన్ ఇస్తాను. అది కూడా చేసి చూపిస్తాను చూడండి. అలాగే ఐఓటీ ప్రాజెక్ట్ చేస్తాను కదా, మీరు ఖచ్చితంగా కనుక 1K తీసుకెళ్తే ఐఓటీ ప్రాజెక్ట్స్ అని ఖచ్చితంగా చేస్తాను. ఇంకొన్ని రోజుల్లో అన్బాక్సింగ్ కూడా ఉండొచ్చు. మీరు కనుక ఎంత స్పీడ్ చేస్తే అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను అనమాట. అలాగే గైస్ ఇంకా అలా కింద కామెంట్ చేయండి వీడియో మీకు ఎలాంటి వీడియో కావాలో. ఇంకా గైస్ వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు నేను ఇక్కడ పవర్ బ్యాంక్ అయితే వాడుతున్నాను, అది వెలుగుతుందో లేదో పని చేయడానికి. పవర్ బ్యాంక్ అయితే వర్క్ అయ్యే పవర్ బ్యాంక్. ఇప్పుడు నేను పాజిటివ్ తీసుకొచ్చి ఇప్పుడు వైర్స్ కింద పెడతాను. ఇప్పుడు మీరు చూస్తే లైట్ వెలిగిద్ది. సో అక్కడైతే లైట్ వెలిగింది, ఇక్కడ వెలగలేదు. వెలగలేదు కదా అని చెప్పి ఇంకోసారి మళ్ళీ టెస్ట్ చేసి చూపిస్తాను. అన్ని వైర్స్కి ఎక్కడెక్కడ ఏం పెడుతున్నాను ఏంటనేది మొత్తం చూడండి చూసి. అలాగే సబ్స్క్రైబర్స్, ఇప్పుడు నేను నెగిటివ్ అనేది కనెక్షన్ ఇచ్చాను కదా, ఇప్పుడు పాజిటివ్ అనేది లైట్గా ఒక సైడ్ పెడుతున్నాను. చూస్తే కనుక మీకు గ్లో అవుతుంది. సో కరెక్ట్గా మీరు సోల్డరింగ్ దగ్గర పెడితే అది పైన అనమాట, మీ కింద పెట్టగానే మీకు గ్లో అవుతుంది, అంటే ఇది పనిచేస్తుంది. ఇప్పుడు అటు సోల్డరింగ్ అయితే చేయాలి. ఇక్కడ కనుక మీరు చూస్తే పైన అనేది మాత్రం నేను ఎటు పెట్టినా సరే వెలగట్లేదు, కానీ కింద రో మాత్రం వెలుగుతుంది. పైన రో ఒక లైట్ మాత్రం వెలుగుతుంది ప్లస్కి పెడుతుంటే. నెగిటివ్ మాత్రం నేను బ్యాటరీకి ఇచ్చేసాను. ఇప్పుడు పాజిటివ్ ఏం చేద్దామంటే ఇంకో కనుక చూస్తే లైట్గా ఇంకో సైడ్ పెట్టాను, ఇంకో సైడ్ పెడితే గ్లో అయితే అవుతుంది. దీన్ని సోల్డరింగ్ చేస్తాను. అలాగే గైస్ మన ఇన్స్టా ఐడి అనేది కింద కామెంట్ కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, దాని నుంచి నాకు మెసేజ్ చేయొచ్చు మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా. అలాగే Experiments with Prasad అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో కొట్టిన మన ఛానల్ లోగోతో పాటు మన ఛానల్ అనేది వచ్చేస్తుంది అకౌంట్. మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా నా కామెంట్ నాకు ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను, మెసేజ్ చేయండి. ఇప్పుడు నేను సోల్డరింగ్ చేసి చూపిస్తాను మొత్తం. సో చూడండి, ఇక్కడ కనుక మీరు చూస్తే నేను ఫ్యూజ్ న్యూట్రల్ అనేది కూడా కామెంట్ చేస్తాను, ఇంకా చూపిస్తాను చూసారా. అలా ఫ్యూజ్ న్యూట్రల్ రెండు వైర్స్ అనేవి కూడా కలిపేయాలి. అలాగే పాజిటివ్ తీసుకొచ్చి అక్కడ పెట్టాలి. పెడితే కనుక లైట్ వెలిగిద్ది పవర్ బ్యాంక్ అనేది స్విచ్ ఆన్ చేసినప్పుడు. సో అక్కడ చూస్తే లైట్ వెలుగుతుంది. సింపుల్గా వేరే ఆ లైట్ యొక్క ఎండ్స్లో సోల్డరింగ్ చేయకోకుండా ఎలా అయితే సింపుల్గా అయితే మీకు అయిపోతుంది. అలాగే నేను చేసి చూపిస్తాను. సో ఇక్కడ చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. ఇప్పుడు నేను ఇక్కడ సోల్డరింగ్ అనేది చేసి చూపిస్తాను. అలాగే గ్యాస్ లాస్ట్ వరకు చూడండి. గ్యాస్ ఇక్కడ చూస్తే నేను అన్నింటికైతే సోల్డరింగ్ చేసాను కనుక బ్యాటరీ యొక్క పాజిటివ్ పాజిటివ్, నెగిటివ్ నెగిటివ్, అలాగే ఫేజ్ న్యూట్రల్ కూడా కామన్ చేసాను. మన గ్యాస్ ఇవి పెట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు వీటికి అన్ని డైరెక్ట్గా బ్యాటరీ ఇచ్చేస్తే గ్లో అయితే అవుతుంది, అది కూడా చెక్ చేసి చూపిస్తాను. అలాగే ఇందాక మనం తీసుకున్న ఓల్డ్ ఉంది కదా, ఆ ఓల్డ్ ఎల్ఈడిలో ఫిక్స్ చేసి మనం రోజువారీ బల్బ్ లాగా వాడుకోవచ్చు. ఎక్కడైతే యూజ్ అవ్వట్లేదు అక్కడ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం గ్యాస్ ఇక్కడ నెగిటివ్ నెగిటివ్ పాజిటివ్ పాజిటివ్ ఇచ్చి చేస్తాను. ఇప్పుడు మొత్తం బ్యాక్గ్రౌండ్ అనేది రన్ అవుతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే గ్యాస్ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది కింద కామెంట్ చేయండి. ఇక్కడ నేను పాజిటివ్ ఆన్ కానీ లైట్ అనేది వెలుగుతుంది, లైట్ గ్లో అవుతుంది, అంటే ఇది వర్క్ అవుతుంది. సో గ్యాస్ వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. చెప్పాను కదా, ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో మీకు కింద కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దు.